Welcome back to our channel Pittala Ramya 1996. ఈరోజు మ్యాటర్ ఏంటో తెలుసా? ఈరోజు నిమజ్జనం, అంటే మన గణపతి నిమజ్జనం. ఈరోజు మా గుళ్ళో వేలం పాట పెట్టిల్లు. నేను ఏం పాడను అనుకున్నా, కానీ నా మనసు మాత్రం కలశం పాడు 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 అని అనిపించింది. మా మమ్మీ వద్దన్నా సరే మా మమ్మీతో గొడవ పెట్టుకొని మరి నేను కలశం పాడినా. చాలా మంది పోటీకి వచ్చిళ్ళు, ఎట్లా చేసైతే సరే నేనైతే కలశం పాడినా.
9 రోజులు గణనాథుని ఎదుట పూజ చేయబడిన కలశం లక్కీ డ్రా ఎవరో చూద్దాం. పిట్టల చంద్రకళ గారి కలశం పాట 7116 మూడోసారి.
నాకైతే చాలా హ్యాపీగా ఉన్నది. అంటే నేను అనుకున్నది ఒకటి, దానికి మించి, అంటే వచ్చే సంవత్సరం దానికి మించి ఇంకా మంచి జరగాలని నేను కలశం పాడుకున్నా. వచ్చే సంవత్సరం మొత్తం అన్నిటికీ టార్గెట్ పెడదాం. మూడు కూడా వాడదాం అనుకున్నా, కానీ తెలిసిన అన్నయ్య కూడా వాడతా మూడు సార్లు ముత్యం అని అన్నయ్య కూడా అన్నాడు. సరే అని చెప్పేసి నేను లడ్డు వాడలే, ఒక కలశంతో ఆగిపోయినా. నాకు వచ్చేదానికి మీరు ఇచ్చే ప్రేమకి నేను వచ్చే సంవత్సరం ఇంకా, అంటే మీరు అనుకున్న దానికంటే ఇంకా ఇంకా మంచి డెవలప్ కావాలని, నా వీడియోస్ మంచిగా కావాలని, వచ్చే సంవత్సరం లడ్డు, కలశం, పట్టు వస్త్రాలు కానీ దేవుడికి సంబంధించింది ఏదైనా సరే నేనే వాడదాం అనుకున్నా. అంటే వచ్చే సంవత్సరం వాడదాం అనుకున్నా, కానీ ఈ సంవత్సరం కూడా వాడదాం అనుకున్నా, మాట ఇచ్చేసినా కూడా తప్పదు. అవి చిన్న చిన్న క్లిప్స్, ఎందుకంటే నాకు మా కెమెరామ్యాన్ కూడా లేడు. చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేసి చూస్తా. అది నాకు మస్తు చాలా ఇష్టం. ఇక మా అక్క వాళ్ళు ఇల్లు, మా అక్క వాళ్ళని కూడా పిలిపించిన, అక్క పిల్లలు అందరు వచ్చిండ్రు. ఇక ఆ కలశం వీడియో కూడా చిన్న చిన్న క్లిప్స్ వేసి చిన్న చిన్న ఫొటోస్ కూడా యాడ్ చేసి చూపిస్తా. ఎందుకంటే నాకు అంత టైం లేదు, కొంచెం చాలా బిజీగా ఉన్నాం అందరం. అంటే నా తమ్ముళ్ళు అందరు బిజీగా ఉన్నారు. ఇక లాస్ట్ రోజు అంటే మీకు కూడా అర్థమై ఉంటుంది ఎంత బిజీనో ఏం బిజీనో. కాబట్టి చిన్న చిన్న క్లిప్స్ చేసి యాడ్ చేసి చూపిస్తా. నువ్వు నవ్వకు, మా తమ్ముడు నవ్వుతాండు. ఎందుకంటే ఇక భరత దీన్ని ఏమంటారు, నిమజ్జనం రోజు చేసేదాన్ని డాన్స్ చేస్తారు కదా, దాని ఊపు కోసం ఇప్పుడే ఊపుతాళ్ళు, అందులో బిజీ ఉన్నారు. నేనైతే కలశం అయితే పాడుకున్నా. ఆ కానీ చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేసి చూపిస్తా, మీరు చూడండి. మీరు ఇలాగే నన్ను ఆదరించండి, ఆశీర్వదించండి. అంతకు మించి నేను ఇంకా నేనేం చెప్పాలని అనుకోవట్లేదు. నాకు చాలా ఎమోషనల్ అవుతున్నా, నాకు చాలా హ్యాపీగా ఉంది. వచ్చే సంవత్సరం ఇదే రోజు మీకు లడ్డుతో ప్రత్యక్షమైతా, చూడండి.
ఎట్లున్నది పులిహోర?
మంచిగా యూట్యూబ్ నుంచి
ఇక 10 నిమిషాలలో వీళ్ళ కలశం పోతుంది ఇంట్లోకి.
పువ్వు స్కాన్ చేసిన, పువ్వు స్కాన్ చేసిన. కొద్దిసేపట్లో కలశం తీసుకొని పోయి మన ఇంట్లో పెడతాం. ఎందుకో టెన్షన్ అవుతుంది. అన్నిట్లలో పర్ఫెక్ట్గా వీడియో వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేస్తలేను, కానీ అర్థం చేసుకొని మీరు మాత్రం చూడండి. నాకు డ్రెస్సింగ్ స్టైల్ ఆగు, ఇది దొంగిలించుట కాదు, తస్కరించుట. దేవుడి దగ్గర నుంచి తీసుకున్నాం. అంటే వినాయకుడిని తీసిన తర్వాత ఎవరి వచ్చింది వాళ్ళు తీసుకొని వాళ్ళట, దాన్ని దొంగతనం చేయాలని అంటారట. అదైతే కాదు, వచ్చిండు.
మరి వినాయకుడు నచ్చలే నీకు? మరి వేసుకోబో.
మరి మా బుడ్డి వినాయకుడు కూడా ఇక్కడే ఉన్నాడు, అందుకే ఇది ఒకటి తస్కరించిన, తస్కరించుట. మా కలశం వస్తుంది కదా, కలశానికి రెడీ చేస్తున్నాం. అక్కడ అది చేస్తున్నారు గుడికి సంథింగ్ ఏదో దిష్టి తీస్తారు అని ఏదో అంటారు కదా, అది తీస్తున్నారు. ఆ గ్యాప్లో మా కలశాన్ని కూర్చోబెట్టాలి కాబట్టి డెకరేషన్ చేస్తాను. పూలే అది ఉన్నాయి ఆల్రెడీ, ఇంకొకటి ఉన్నాయి.
ఏ, మెల్లగా తీసుకో. అయ్యో, అక్కడ పడ్డట్టు తీసుకుంటాను. ఆ.
వచ్చే సంవత్సరం దిగులు గుర్తుపెట్టుకోండి, వచ్చే సంవత్సరం వేరే లెవెల్ ఉంటుంది, అది మీ చేతుల్లో ఉంటుంది. ఇలా ఈ నీళ్ళని అందరికి లేదు, నువ్వు పోయినాక వెలిగించు, నేను పెట్టి స్టడీ చేసిన అన్నీ దిగుతున్నారు వీడియో. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో
సుమరసవందిత సుందరి మాధవి చంద్ర.
ఎలా దింపండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి!
వన్
బల్ల మీద ఉంది పో, కొబ్బరికాయ తేపు.
సక్సెస్ఫుల్గా అనుకున్నది అయిపోయింది. కొబ్బరి కొట్టి అయిపోయే లోపు ఇచ్చేస్తామని చెప్పాను. అట్లా ఇప్పుడైతే ఇంత ఇస్తాను, మళ్ళీ ఇంకోసారి.
సక్సెస్ఫుల్ అయితే పూర్తయింది. నా మనసులో చాలా బాధ ఉండే, ఎందుకంటే సిచ్యువేషన్స్ నాకే తెలుసు. ఆగట్లేదు, ఎందుకంటే పోయినా సరే బాధతో ఏడుస్తున్నా, ఈసారి సంతోషంతో ఏడుస్తున్నా. మా చిన్ని వినాయకుడు నిమజ్జనం అయ్యే టైం వచ్చింది. మా బుజ్జి వినాయకుడు. ఇక నాకేం మాట్లాడాలో అర్థమవుతలేదు. అన్ని సక్సెస్ఫుల్గా అన్నది అన్ని పూర్తి అయినాయి. ఈసారి చాలా బాగా జరుపుకున్నా. వచ్చే సంవత్సరం ఇంకా చాలా బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మా చిన్ని తండ్రి నిమజ్జనానికి రెడీ అవుతున్నాడు. మా పిల్లలకైతే అసలు తీసుకెళ్ళాలి వద్దు అని ఉంచుకుంటా అని అంటున్నారు, కానీ తప్పదు, మనం తీసుకెళ్ళాలి కాబట్టి మనం తీసుకెళ్ళి ట్రాలీలో పెడతాం. చాలా క్లిప్స్ ఏం చూపించలేకపోతున్నా. తర్వాత డాన్స్ కూడా చూపిస్తా చూడండి.